100 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్న చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు దంపతులు శివశక్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో బంగారు కుటుంబాల దత్తత. నూజెండ్ల మండలం కమ్మవారిపాలెం ఎస్టీ కాలనీలో 60 బంగారు కుటుంబాలతో జీవి ఆంజనేయులు సమావేశమయ్యారు. నిరుపేద ఎస్టీ కుటుంబాల్లో వెలుగు కోసం ఈ చొరవ తీసుకున్నామని శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఆదుకోవడం ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని జీవి ఆంజనేయులు అన్నారు. కమ్మవారిపాలెం ఎస్టీ కాలనీలో 60 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నామని, మిగిలిన వారిని వినుకొండలో చెంచులు, యానాదులు, ఇతర వర్గాల నిరుపేదలను ఎంపిక చేశామని జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. సదాశయంతో కలిసికట్టుగా ముందుకు సాగితే రాష్ట్రంలో వేగంగా పేదరికం నిర్మూలించవచ్చన్నారు. P4 ద్వారా పేదలకు మేలు చేసే అవకాశం రావటం ఎంతో సంతృప్తినిచ్చిందని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సతీమణి లీలావతి అన్నారు. సీఎం చంద్రబాబును ఆదర్శంగా తీసుకుని P4లో భాగస్వామ్యం కావాలని శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ లీలావతి అన్నారు.
మిత్రులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఎస్టీ యానాదులు నిరుపేద కుటుంబాలు, ఓ సెంటు పొలం లేదు, సెంటు ఇళ్ళ జాగా లేదు, ఇలాంటి నిరుపేదరికలు ఉన్నారు. పిల్లల్ని చదివించుకోవడానికి స్తోమత లేదు, పిల్లలకి కనీసం బట్టలు కొనడానికి కూడా ఆర్థిక పరిస్థితి సహకరించినటువంటి దుర్భరమైన పేదరికంలో ఉన్నటువంటి ఈ కుటుంబాల్ని శివశక్తి ఫౌండేషన్ ద్వారా గోనుగుంట్ల లీలావతి అలాగే నేను మొత్తం 100 కుటుంబాలను దత్తత తీసుకుంటున్నాం. ఇక్కడ సుమారుగా ఒక 60 కుటుంబాలు ఉన్నాయి. మిగిలిన కుటుంబాలని టౌన్లో ఎస్పెషలీ ఎస్టీలు, చెంచులు, యానాదులు ఇట్లా నిరుపేదరికంలో ఉన్నటువంటి వాళ్ళని ఈ P4లో తీసుకోవడం జరిగింది.
BHARATHA VANITHA TV.